పన్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పాణి వాళ్ళు చూసి వెళ్తున్నారంటే గతంలో కూడా ఏమైనా సరే ఈ దుర్దృష్టపొచ్చు ఈసారి ఇన్సిడెంట్ అయ్యింది ఇంకా పూర్తిగా నిర్లక్ష్యం అనేది మనకు కనిపిస్తున్నట్టు ఎందుకంటే ఒక అబ్బాయి ఒకసారి వెళ్ళిందంటే పట్టుకొని చెప్పవచ్చు కానీ ఈ ఇన్సిడెంట్ అనేది ఎప్పటి నుంచి జరుగుతున్నది జరుగుతున్నది అలా ఏంటంటే అదృష్టం బాగాలేక అబ్బాయి చనిపోవడం జరిగింది ఇప్పుడు ఈ యొక్క డెత్ అనేది కంప్లీట్గా యాక్చువల్ యాక్చప్తుంది కాబట్టి దీన్ని మనం ఏ విధంగా అయితే అబ్బాయి కుటుంబానికి న్యాయం చేయగలుగుతున్నాం ఆలోచించి హండ్రెడ్ పర్సెంట్ అబ్బాయి కుటుంబం న్యాయం చేయాలి ఇప్పుడు ఏంటంటే టెన్త్ క్లాస్ అబ్బాయి ఎదుగు వచ్చిన అబ్బాయి కాబట్టి ఆ బాధను ఎవరు తీర్చలేరు కుటుంబం మరి మీ యొక్క అయితే మీ సెక్యూరిటీ అనేది టైట్గా ఉండాలి కదా సార్ ఇప్పుడు ఒక అబ్బాయి మనం కిలోమీటర్ వెళ్ళి వెళ్తుండంటే వెళ్ళినప్పుడైనా మనకి ఇన్ఫర్మేషన్ సరే ఇలాంటివి మనకు తెలుస్తున్నారు కదా ఇవన్నీ కాకుండా ఒక అబ్బాయి వెళ్ళి చనిపోయింది అంటే వారు రెస్పాన్సిబుల్ మీరు కాదా రెస్పాన్సిబుల్ అనేది తల్లిదండ్రులు అనేది వాళ్ళు ఎంతో బాధ్యతగా పంపిస్తారు అదే మా అబ్బాయి ఇక్కడ ఉంటే మంచిగా ఉండాలని కాని చెప్తుంది ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది అని

ప్రిన్సిపాల్ భువనగిరి మైనార్టీ స్కూల్ వైస్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాడు ఇవాళ మార్నింగ్ మా స్కూల్ నుంచి పదో తరగతి చదువుతున్న ఇద్దరు పిల్లలు అతని పేరు బాలాకాష్ ఇంకొక అతని పేరు అహ్మద్ ఖాన్ ఇద్దరు కూడా టీచర్ల అనుమతి లేకుండా బయటకు వెళ్ళేసి వాళ్ళు ఈతకు వెళ్ళడం ఆ గీతకి వెళ్ళి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ మరి నైన్ ఎయిట్ థర్టీ టు నైన్ మధ్యలో వీళ్ళు బయటకు వెళ్ళడం జరి జరిగింది సో ఈ ఎవరైతే విన్నారో వీళ్ళతో పాటు మేము ఆ టైంలో డిన్నర్ టిఫిన్ టైంలో వీళ్ళని చూడడం జరిగింది ఎవరు ఇద్దరు మిస్ అయినారని చెప్పేపు వాడు ఎవరైతే ఇద్దరు కలిసి ఉన్నారో అందులో ఒకడు మనకి సార్ ఇట్లా అందులో పడినాడని చెప్పేసి మనకు ఎదురు కావడం అంటే మేము వాళ్ళని మనతో పాటు ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అందులో నుంచి వాన్ని తీయడం వన్ జీరో కంప్లైంట్స్ ఫోన్ చేయడం అక్కడ స్పత్ర తీసుకొని రావడం జరిగింది సో ఎక్కడ వచ్చినాక వాళ్ళు చూసేసి యూసీజీ తీసి వాళ్ళు ఒక పై ఎలా అయినాడని చెప్పి చెప్పడం జరిగింది ఇంకొక అతను మంచినే ఉన్నాడు కానీ ఫర్దర్ కోసం అతన్ని గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది అతను సేఫ్గానే ఉన్నాడు అనుమతి లేకుండా పిల్లలు బయటికి వెళ్ళాలి అసలు మార్నింగ్ ఖచ్చితంగా ఉంటారు సార్ డ్యూటీ టీచర్ తెలుస్తుంది కానీ వీళ్ళు బయటికి మనకి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇంతమంది చూడడం ఈ టైంలో వాళ్ళు బయటికి వెళ్ళడం జరిగింది అప్రాక్సిమేట్లీ ఎయిట్ థర్టీ టు నైన్ థర్టీ నాకు నైన్ థర్టీకి నాకు ఫోన్ వచ్చింది సార్ మీకు ఇన్ఫర్మేషన్ నాకు ఇన్ఫర్మేషన్ అక్కడ ఉన్న డ్యూటీ టీచర్ వాళ్ళు ఇవ్వడం వార్డెన్ సార్ వాళ్ళు ఏమని చెప్పారు సార్ ఇట్లా ఒక డ్రోనింగ్ అయ్యాడు అంటే నేను వస్తున్నాను ఇమీడియట్గా అని చెప్పేసి అంటే అప్పటి వరకు పిల్లలకి నేను ఇంటి దగ్గర ఉన్నాను ఇక్కడ డ్యూటీ ఉన్న టీచర్కి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసు వాళ్ళు నాన్ ది స్పాట్ అవ్వగానే రావడము వాళ్ళది తీసుకొని రావడము ఈ రెస్పెక్ట్ ఎంత కూడా మేము మా ప్రొసీజర్ మేము ఫాలో అవ్వము ఈ లోపు అన్ఎక్స్పెక్టెడ్గా ఇది జరగడం జరిగింది తరచూ పిల్లలు బయటకు వెళ్తూ ఉండదు లేదు సార్ ఎంతకుండా మాది టెన్ ఇయర్స్ అయినప్పుడు ఇలాంటి సంఘటన ఎప్పుడు కూడా జరగలేదు మా దగ్గర ఇంకో పిల్లలు ఇంకో అతను సేఫ్గా ఉండాలి సార్ ఫర్దర్గా ఇక్కడ ఉంటే అంటే గాంధీకి బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళు డాక్టర్ వాళ్ళు చెప్తే వాళ్ళని అక్కడికి రిఫర్ చేయడం జరిగింది అండ్ ఇన్ఛార్జ్ ఉంటాడు టీజీటీ ఇంగ్లీష్ ఇంకా తర్వాత కాలేజీలోనేమో మనకి సైదులు సార్ జువాలేజీ ఉంటారు వార్డెన్ కూడా అక్కడ ఉంటారు